ఒకటి నేరుగా అడుగుతా, నువ్వు చర్చికి వెళ్తున్నాయి కదా, సంవత్సరాలు గడుస్తున్నాయి కదా, అయినా నీ జీవితంలో నిజమైన మార్పు ఎందుకు కనిపించడం లేదు? అదే కోపం, అదే అలవాట్లు, అదే పాపాలతో పోరాటం, అదే లోపల ఖాళీగా ఉండే భావం ఎందుకు అలాగే ఉంది? నువ్వే నీ మనసులో ఎప్పుడైనా అడిగావా ఈ ప్రశ్నని? నేను ప్రార్థన చేస్తుంటాను కానీ ఎందుకు నా జీవితం కదలట్లేదు అని, నేను వాక్యం వింటున్నాను కానీ ఎందుకు నా హృదయం మారట్లేదు అని. ఈ ప్రశ్న భయంకరమైనది కానీ అవసరమైనది. ఎందుకంటే ఈ ప్రశ్న తప్పించుకుంటే మనం నిజాన్ని కూడా తప్పించుకుంటాం. ఈ ప్రశ్నను దేవుడు కూడా మనల్ని అడుగుతున్నట్టు ఉంటుంది. నువ్వు నా దగ్గరకు వస్తున్నావు కానీ నన్ను నిజంగా లోపలికి అనుమతిస్తున్నావా అని. చాలామంది అంటారు, నేను చర్చికి వెళ్తున్నాను కదా, ఇంకా ఏమి చేయాలి అంటారు. కానీ ఇక్కడే ఒక పెద్ద మోసం దాగుంది. చర్చికి వెళ్ళడం అంటే దేవునితో నడవడం కాదు. చర్చిలో కూర్చోవడం అంటే హృదయం మారిపోయింది అన్న మాట కాదు. ఇది చెప్పడం కష్టం కానీ చెప్పాలి. ఎందుకంటే బైబిల్ ఇదే నిజాన్ని చెప్తుంది. యేసు ప్రభు స్వయంగా చెప్పిన మాటలివి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచే ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలో ప్రవేశించరు. పరలోకమందున్న నా తండ్రి చిత్తాన్ని చేయువాడే ప్రవేశిస్తాడు అని అక్కడ స్పష్టంగా రాయబడింది. చూడండి, ఇక్కడ యేసు చెప్పింది చర్చికి రాని వాళ్ళ గురించి కాదు. ఆయన చెప్పింది ప్రభువా అని పిలిచే వాళ్ళ గురించి, నోరు తెరిచి పిలుస్తున్న వాళ్ళ గురించి, బయట భక్తి ఉన్నట్టుగా కనిపించే వాళ్ళ గురించి, కానీ లోపల జీవితం మారని వాళ్ళ గురించి. ఇప్పుడు మనం ఒక క్షణం ఆలోచిద్దాం. నువ్వు చర్చికి ఎందుకు వెళ్తున్నావు? అలవాటుగా వెళ్తున్నావా? భయంతో వెళ్తున్నావా? కుటుంబం కోసం వెళ్తున్నావా? లేక నిజంగా దేవుని కోసం వెళ్తున్నావా? ఈ ప్రశ్న చాలా కీలకం. ఎందుకంటే మన ఉద్దేశం తప్పైతే మన దిశ కూడా తప్పుతుంది. చాలామంది చర్చికి వెళ్తూ దేవుని కాదు శాంతిని వెతుకుతారు. బాధ తగ్గాలని చూస్తారు, సమస్యలు తీరాలని చూస్తారు. కానీ దేవుని చిత్తాన్ని తెలుసుకుని దానికి లోబడాలని మాత్రం ఇష్టపడరు. అందుకే మార్పు రాదు. అందుకే జీవితం అలాగే ఉంటుంది. బయట పాటల లోపల ఖాళీ, బయట ప్రార్థన లోపల పోరాటం. బైబిల్లో ఒక వాక్యం ఉంది, ఇది మనందరినీ కుదిపేస్తుంది. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, వాక్యాన్ని వినువారే మాత్రమే ఉండక దానిని చేయువారై ఉండుడి, లేని ఎడల మీరే మిమ్మల్ని మోసం చేసుకుంటారు అని అక్కడ చెప్పబడింది. ఈ మాట చాలా బరువైన మాట. మనం వాక్యాన్ని వినడం ద్వారా దేవుని దగ్గరైనట్టు ఫీల్ అవుతాం. కానీ వాక్యాన్ని చేయకపోతే మనమే మనల్ని మోసం చేసుకున్నట్టు అవుతుంది. అంటే బయటకు బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ లోపల నిజం లేదు, మనసులో నిజమైన మార్పు లేదు. అదే అలవాట్లు, అదే పాత మనిషి. ఇక్కడ చాలామంది ఇరుక్కుపోతారు.
వారు ఆదివారం వాక్యం వింటారు, సోమవారం నుంచి అదే జీవితం, అదే మాటలు, అదే కోపం, అదే అబద్ధాలు, అదే పాపాలతో రాజీ. తరువాత మళ్ళీ ఆదివారం వస్తుంది, మళ్ళీ ప్రార్థన, మళ్ళీ కన్నీళ్లు, మళ్ళీ నిర్ణయాలు. కానీ సోమవారం మళ్ళీ అదే చక్రం. ఇది క్రైస్తవ జీవితం కాదు, ఇది ఒక మతపు చక్రం మాత్రమే. యేసు మనల్ని ఈ చక్రం నుంచి బయటకు పిలుస్తున్నాడు, కానీ మనం బయటకు రావడానికి భయపడుతున్నాం. ఎందుకంటే మార్పు బాధిస్తుంది, మార్పు మన గర్వాన్ని కొడుతుంది, మార్పు మన అలవాట్లను చంపుతుంది. చాలామంది అడుగుతారు, అయితే దేవుడు మార్పు ఎందుకు ఇవ్వడం లేదు అని. నిజం చెప్పాలంటే దేవుడు మార్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ మనం లొంగడానికి సిద్ధంగా లేం. మనం దేవుని ఆశీర్వాదం కావాలి అంటాం, కానీ ఆయన అధికారాన్ని అంగీకరించం. మనం యేసును రక్షకుడిగా కావాలి అంటాం, కానీ ప్రభువుగా ఒప్పుకోవడం ఇష్టం ఉండదు. ఇదే అసలు సమస్య. ఎందుకంటే యేసు అర్ధం సగం కాదు, ఆయన పూర్తిగా కావాలి. ఆయన మన జీవితంలో కొంత భాగం కాదు, మొత్తం భాగం కావాలి. ఇప్పుడు ఒక మాట చాలా జాగ్రత్తగా వినండి. లూకా సువార్త ఆరో అధ్యాయం నలభై ఆరో వచనంలో యేసు ప్రభు ఇలా అంటాడు, మీరు నన్ను ప్రభువ ప్రభువ అని పిలుస్తూ నేను చెప్పినవి చేయకపోవడం ఎందుకు అని. ఆయన అడుగుతున్నాడు, నువ్వు నన్ను ప్రభువుని పిలుస్తున్నావు కదా, మరి నా మాటకి ఎందుకు లోబడటం లేదు అని. ఇది మనల్ని లోపల నుంచి కుదిపేయాలి. ఇది బయట వాళ్ళ ప్రశ్న కాదు, ఇది చర్చికి వచ్చే వాళ్ళకి వేసిన ప్రశ్న, ప్రార్థన చేసే వాళ్ళకి వేసిన ప్రశ్న. మన జీవితాల్లో మార్పు రావాలంటే మొదట మనం నిజం ఒప్పుకోవాలి. నేను వింటున్నాను కానీ చేయటం లేదు అని, నేను తెలుసుకున్నాను కానీ నడవటం లేదు అని, నేను భక్తి రూపం పెట్టుకున్నాను కానీ హృదయం మాత్రం అలాగే ఉంది అని. ఈ ఒప్పుకోలు లేకుండా ఏ మార్పు రాదు. దేవుడు అబద్ధంతో పనిచేయడు, నటనతో మార్పు ఇవ్వడు. నిజం ఒప్పుకునే హృదయానికే ఆయన కృపను కుమ్మరిస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఒక భయం కూడా ఉంది. చాలామంది భయంతో మార్పును తప్పించుకుంటారు. మారితే ఏమవుతుంది, నా స్నేహితులు ఏమంటారు, నా కుటుంబం ఏమంటుంది, నా అలవాట్లు వదిలితే నేను ఖాళీగా అయిపోతానేమో అని. కానీ బైబిల్ మనకి స్పష్టంగా చెప్తుంది. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, ఈ లోకానికి సరిపోలకుండా మీ మనస్సు నూతనమవుట ద్వారా మార్పు పొందుడి అని అక్కడ చెప్పబడింది. అంటే మార్పు మనస్సు దగ్గర మొదలవుతుంది, చర్చిలో కాదు, బయట రూపంలో కాదు, లోపల మనసులో మొదలవుతుంది. మనస్సు మారకపోతే జీవితం మారదు. మనస్సు మారితే దిశ మారుతుంది. దిశ మారితే అడుగులు మారతాయి. అడుగులు మారితే అలవాట్లు మారతాయి. అలవాట్లు మారితే జీవితం మారుతుంది. కానీ మనం ఏమి చేస్తున్నాం? మనస్సును దేవుని వాక్యానికి ఇవ్వకుండా మన సమస్యలకి ఇస్తున్నాం, మన భయాలకి ఇస్తున్నాం, మన కోరికలకి ఇస్తున్నాం. అందుకే మనస్సు అలాగే ఉంది, జీవితం అలాగే ఉంది.
ఇక్కడ నేను ఒకటి అడగాలి. నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, కానీ నీ ఇంట్లో యేసుకు స్థానం ఉందా? నీ నిర్ణయాల్లో యేసున్నాడా? నీ మాటల్లో యేసు వినిపిస్తున్నాడా? నీ కోపంలో కూడా యేసు గుర్తొస్తున్నాడా? లేక యేసు కేవలం ఆదివారం మాటలకే పరిమితమా? ఇది కఠినంగా అనిపించవచ్చు, కానీ ప్రేమతో చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రశ్నలకు సమాధానం లేకపోతే మనం మోసంలో ఉన్నట్టే. చాలామంది అంటారు, నేను దేవునిని ప్రేమిస్తున్నాను అంటారు. కానీ అదే నోరుతోడు కఠినంగా మాట్లాడుతుంది, అదే హృదయం క్షమించదు, అదే జీవితం పాపంతో రాజీ పడుతుంది. ఇది ప్రేమ కాదు, ఇది మతం మాత్రమే. ప్రేమ అంటే లోబడటం, ప్రేమ అంటే మార్పుకు సిద్ధపడటం, ప్రేమ అంటే మన ఇష్టం కాదు, ఆయన చిత్తమని ఒప్పుకోవటం. ఇప్పుడు ఇక్కడ మనం ఒక నిర్ణయానికి రావాలి. మన చర్చికి వెళ్తున్న జీవితం మారకపోవడానికి కారణం దేవుడు మౌనంగా ఉండడం కాదు, మనం లోబడకుండా ఉండటమే. మనం వినటం ఆపలేదు, కానీ మనం చేయటం ఆపేశాం. మన ప్రార్థన ఆపలేదు, కానీ మనం లొంగడం ఆపేశాం. ఇదే అసలు రూట్ ప్రాబ్లం. ఈ మాటలు వినేటప్పుడు నీ హృదయం ఏదో అనుభవిస్తే అది నింద కాదు, అది దేవుని పిలుపు. దేవుడు ఇంకా నిన్ను వదలలేదు అనే సంకేతం. మార్పు కావాలంటే మొదట ఈ నిజాన్ని అంగీకరించాలి. ప్రభువా, నేను చర్చికి వెళ్తున్నాను కానీ నన్ను నేను మార్చుకోలేదు అని. ఈ ఒప్పుకోలు నుంచి దేవుడు పని మొదలు పెడతాడు. దేవుడు సగం నిజంతో పనిచేయడు, పూర్తిగా వెలుగులోకి తీసుకురావాలనుకుంటాడు. మనం ఎందుకు చర్చికి వెళ్తున్న జీవితం జీవితంలో మార్పు చూడడం లేదో ఇంకొంచెం లోతుగా చూడాలి. ఎందుకంటే పైకి కనిపించే సమస్యలు అసలు సమస్యలు కావు, లోపల దాగున్న మూల సమస్యలున్నాయి. అవి తాకకుండా బయట పూతలు మార్చుకుంటే ఎన్ని సంవత్సరాలు గడిచినా జీవితం అలాగే ఉంటుంది. మనం ప్రార్థనల సంఖ్య పెంచినా మార్పు రాదు, పాటలు ఎక్కువ పాడినా మార్పు రాదు, సేవలు చేసినా మార్పు రాదు. ఎందుకంటే దేవుడు మొదట మన హృదయం అడుగుతున్నాడు, మన షెడ్యూల్ కాదు, మన హృదయం. చాలామంది అనుకుంటారు, నేను చెడ్డవాడిని కాదు, ఎవరికి హాని చేయను, నా పాపాలు చిన్నవే, దేవుడు అర్థం చేసుకుంటాడు అని. కానీ ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచన. ఎందుకంటే బైబిల్ ఎక్కడా పాపాన్ని చిన్నదిగా చూడలేదు. మనమే చిన్నదిగా చూస్తాం, దేవుడు కాదు. మన దృష్టిలో చిన్న పాపమైనా దేవుని దృష్టిలో అది తిరుగుబాటు, అది ఆయన అధికారానికి ఎదురు నిలబడడం. అందుకే మార్పు అక్కడే ఆగిపోతుంది. మనం పాపంతో రాజీ పడతాం, దేవుడు మాత్రం రాజీ పడడు. ఇక్కడ ఒక విషయం నేరుగా చెప్పాలి. చాలామంది యేసును జీవితంలోకి ఆహ్వానిస్తారు, కానీ పాపాన్ని బయటకు పంపరు. ఇదే అసలు సమస్య. యేసు లోపలికి రావాలంటే ఇంకొకటి బయటకు వెళ్ళాలి. రెండు ఒకే హృదయంలో కలిసి ఉండలేవు. వెలుగు వచ్చాక చీకటి ఉండలేనట్టే. కానీ మనం ఏం చేస్తున్నాం? యేసురా అంటాం, పాపం పోకు అంటాం. అప్పుడు లోపల యుద్ధం మొదలవుతుంది. ఆ యుద్ధంలో మనకు శాంతి ఉండదు, ఆనందం ఉండదు, మార్పు ఉండదు.
బైబిల్లో ఒక చాలా తీవ్రమైన నిజం ఉంది. ఇది వినేటప్పుడు కొంచెం భయంగా అనిపించవచ్చు, కానీ ప్రేమతో వినండి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు అని అక్కడ స్పష్టంగా చెప్పబడింది. చూడండి, ఇది సేవల గురించి కాదు, ఇది పాటల గురించి కాదు, ఇది చర్చికి హాజరు గురించి కాదు, ఇది పరిశుద్ధత గురించి, లోపల వేరుపరచబడిన జీవితం గురించి, దేవుని కోసం విడిపోయిన మనస్సు గురించి. ఇది లేకుండా ప్రభువును చూడలేము అని వాక్యం చెప్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, పరిశుద్ధత అంటే ఏమిటి? అది పరిపూర్ణత కాదు, అది పాపం ఎప్పుడు చేయని స్థితి కాదు. అది ఒక దిశ, అది ఒక నిర్ణయం. ప్రభువా, నేను పడిపోతున్నా కానీ పాపంతో రాజీ పడను అనే హృదయ స్థితి. ప్రభువా, నేను బలహీనుణ్ణి కానీ నిన్ను వదలకూడదని నిర్ణయించుకున్నాను అనే మనసు. ఇదే పరిశుద్ధత. దేవుడు మన ప్రయత్నాన్ని చూస్తాడు, మన సంపూర్ణతను కాదు. చాలామంది నిరుత్సాహపడతారు. నేను మారాలని ప్రయత్నించాను కానీ మళ్ళీ పడిపోయానంటారు, అందుకే వదిలేశానంటారు. కానీ ఇది శత్రువు వేసిన మోసం. పడిపోవడం సమస్య కాదు, పడిపోయాక అక్కడే పడుకుని ఉండడం సమస్య. దేవుడు పడిపోయిన ప్రతిసారి లేవమంటాడు, కానీ మనం లేవడానికి ఇష్టపడము, ఎందుకంటే అలసిపోయాం. కానీ దేవుడు అలసిపోలేదు, నిన్ను మార్చాలనే ఆయన కోరిక ఇంకా చచ్చిపోలేదు. ఇక్కడే మనం కృపను తప్పుగా అర్థం చేసుకుంటాం. కృప అంటే పాపానికి లైసెన్స్ కాదు. కృప అంటే పాపం నుంచి బయటకు తీసే శక్తి. కానీ మనం ఏమి చేస్తున్నాం? దేవుడు కృపగలవాడు కదా అని పాపంతో రాజీ పడుతున్నాం. ఇది కృప కాదు, ఇది కృపను దుర్వినియోగం చేయటం. దేవుడు కృపగలవాడు కానీ ఆయన పవిత్రుడు కూడా, ఆయన ప్రేమగలవాడు కానీ ఆయన న్యాయాధిపతి కూడా. నువ్వు చర్చికి వెళ్తున్నావు, కానీ నీ గోప్య జీవితం ఎలా ఉంది? ఎవరు చూడని చోట నువ్వు ఎలా జీవిస్తున్నావు? అదే అసలు పరీక్ష. చర్చిలో అందరూ మంచివాళ్లే, కానీ గది తలుపు మూసిన తర్వాత ఎవరం, మన ఫోన్ ముందు ఎవరం, మన ఆలోచనల్లో ఎవరం? అక్కడే దేవుడు మనల్ని చూస్తాడు, అక్కడే మార్పు కొలుస్తాడు, బయట కాదు. చాలామంది అంటారు, దేవుడు నా హృదయాన్ని చూస్తాడు కదా. అవును, దేవుడు చూస్తాడు. కానీ హృదయం అంటే మాటలు కాదు, కన్నీళ్లు కాదు, నిర్ణయాలు, దిశ, లోబడే మనసు, ఇవన్నీ కలిసే హృదయం. దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడంటే నువ్వు లోపల ఏం నిర్ణయించుకున్నావో చూస్తున్నాడు. పాపంతో రాజీ పడాలా లేక విడిచిపెట్టాలా అని ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం. మార్పు ఎప్పుడూ నిన్ను నువ్వు రక్షించుకోవడం కాదు, మార్పు యేసుకి లొంగిపోవడం. మనం ప్రయత్నిస్తే అలసిపోతాం, కానీ లొంగిపోతే దేవుడు పని మొదలు పెడతాడు. చాలామంది ప్రయత్నిస్తున్నారు కానీ లొంగటం లేదు, అందుకే అలసిపోయారు, అందుకే నిరాశపడ్డారు.
అందుకే మార్పు ఆగిపోయింది. నువ్వు ఈ మాటలు వింటూ ఉంటే, నీ హృదయం లోపల ఏదో ఒక చోట దేవుడు తాకుతున్నట్టు అనిపిస్తే, అది యాదృచ్ఛికం కాదు. ఇది దేవుని కృప. ఇప్పటికీ ఆయన నీతో మాట్లాడుతున్నాడు అనే సంకేతం. నీ జీవితం ఇంకా ముగియలేదు. నీ కథ ఇంకా పూర్తి కాలేదు. మార్పు ఇంకా సాధ్యమే. కానీ ఒక నిర్ణయం కావాలి. పాత జీవితం సరిపోతుంది అని చెప్పే ధైర్యం కావాలి. ఇప్పుడు నేను నిన్ను ఒకటి చెయ్యమని అడుగుతున్నాను. ఇది నా మాట కాదు. ఇది వాక్యం కోరుతున్న స్పందన. నీ హృదయంలో ఒక నిజమైన ప్రార్థన చెయ్యి. పెద్ద మాటలు అవసరం లేదు. నటన అవసరం లేదు. ప్రభువా, నేను చర్చికి వస్తున్నాను కానీ నిన్ను అనుసరించడం లేదు అని నిజం ఒప్పుకో. ప్రభువా, నేను వింటున్నాను కానీ చేయటం లేదు అని ఒప్పుకో. ప్రభువా, నాకు మార్పు కావాలి కానీ నా ఇష్టం వదలటం లేదు అని ఒప్పుకో. ఈ నిజాయితీ ప్రార్థన దేవుని కదిలిస్తుంది. ఇక్కడే ఆశ ఉంది. దేవుడు నటనకు స్పందించడు, కానీ నిజాయితీకి పరిగెత్తుకుంటూ వస్తాడు. నువ్వు ఇంకా శ్వాస తీసుకుంటున్నావంటే మార్పుకు అవకాశం ఉంది. నువ్వు ఇంకా ఈ మాటలు వింటున్నావంటే దేవుడు ఇంకా నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు వినిన మాటలు మర్చిపోకండి. కామెంట్లో మీ మనసులో ఏం కదిలిందో రాయండి. మీరు ఏ చోట మార్పు ఆగిపోయిందో నిజంగా ఆలోచించండి. ఇది వీడియో మాత్రమే కాదు, ఇది దేవుడు నీతో మాట్లాడుతున్న క్షణం. నేను ఇది ప్రేమతో చెప్తున్నాను. చర్చికి వెళ్తున్నా జీవితం మారకపోవడం చాలా ప్రమాదకరం. కానీ అదే సమయంలో ఇది ఆశ లేని పరిస్థితి కాదు. దేవుడు ఇప్పటికీ మార్పు చేసే దేవుడే. నువ్వు లొంగిపోతే సరిపోతుంది. ఆయన చేతిలో నీ జీవితం పెడితే సరిపోతుంది. మిగతా పని ఆయన చేస్తాడు. ఈ రోజు నుంచే మొదలుపెట్టు. రేపు కాదు, తర్వాత కాదు, ఇప్పుడే. ఇంతతో నేను ఆగుతున్నాను, కానీ దేవుడు నీలో ఆగడు అని ఆశిస్తున్నాను. ఈ మాటలు నీలో పనిచేయనివ్వు. నీ హృదయాన్ని మూసేయకు, ఎందుకంటే మార్పు అక్కడే మొదలవుతుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించుగాక, నిజమైన మార్పు వైపు నడిపించుగాక.